దక్షిణామూర్తి స్వామివారి దర్శనానికి ప్రవేశ ద్వారం, ప్రధాన ద్వారం చాలా అద్భుతముగా నిర్మించబడి ఉన్నది. అక్కడ దూరంగా కనపడుతున్నది స్వామివారికి పాలు సమర్పించుకున్నటువంటి గొల్లభామ భక్తురాలు. ఆవిడకి కూడా సపరేట్గా ఒక గుడి నిర్మించబడి ఉన్నది. చుట్టూ లొకేషన్స్ అన్ని బాగా అద్భుతంగా కనబడుతున్నవి. పైన కొండపై ప్రాంతంలో ఏదో దేవస్థానం కనపడుతున్నది. అది ఏ దేవస్థానం స్వామి? అదిగో గోపురం, దక్షిణామూర్తి స్వామి గుడి గాలి గోపురం దర్శనమిస్తున్నది. త్రికోటేశ్వర స్వామి దేవస్థానం, కోటప్ప కొండ శ్రీవారి ఆలయం క్రీస్తు శకం 200 సంవత్సరం నుంచి ఉన్నట్లు శాసనములు కలవు. ఇక్కడ దర్శనం ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, సాయంత్రం 3 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు ఉంటుంది. కొండ క్రింద నుండి శిఖరం ఎత్తు 750 అడుగులు. కొండ క్రింద నుండి కొండపైకి ఘాట్ రోడ్డు దూరం 4.7 కిలోమీటర్లు. సోపాన మార్గం వెంబడి మెట్ల సంఖ్య 737. కనుక ఇప్పుడు ఇంత ఇట్లా మెట్లు గిట్లు లేవా ఏమో నాకు గుర్తులేదు. 20 ఏళ్ళ ముందు వచ్చినాము. మామూలు సాధారణంగా గుడిలో ఉన్నట్టే ఉండింది. ఇప్పుడు త్రికోటేశ్వర స్వామి దేవస్థానంలోకి మనం ఇప్పుడు ప్రవేశించడం జరిగింది. అదిగో పైభాగంలో కనబడుతున్నటువంటి అక్కడే దక్షిణామూర్తి స్వామి కొలువై ఉన్నారు. ఇక్కడి నుంచి మెట్లు ఎక్కుతూ గుడిలోకి వెళ్ళాలి. ఎందుకు లేదు సార్ ఆపేస్తున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.